నంద్యాల పట్టణంలో కుక్కలు స్వైరవిహారం చేస్తున్నాయని, ఇప్పటి వరకు పట్టణంలోని వందలాది చిన్నారులు, వృద్ధులు కుక్క కాటుకు గురయ్యారని జానో జాగో జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా అన్నారు. నంద్యాల పట్టణంలో కుక్కలకు ఉన్న విలువ మనుషులకు లేకుండా పోయిందని మున్సిపల్ అధికారులపై మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ కుక్క కాటుకు ఎంతమంది గురయ్యారో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రికార్డు పరిశీలించాలని తెలిపారు. ఉదయం, మధ్యాహ్నం పాఠశాలలకు పోయే విద్యార్థులను కుక్కలు వెంటాడుతున్నాయని, సాయంత్రం అయిందంటే గుంపు గుంపులుగా దాడులు చేస్తున్నాయని, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు భయభ్రాంతులకు గురవుతున్నారని, దీని మీద అనేకసార్లు సామాజిక మాధ్యమాల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో రోజూ ప్రసారం అవుతున్నా పట్టించుకొని అధికారులు కుక్కలపై ఏమన్నా దాడి జరిగితే మీపై కేసు నమోదు చేస్తామని నంద్యాల మున్సిపల్ కమిషనర్ చెప్పటం ఆశ్చర్యకరంగా ఉందని అన్నారు.
నమస్కారం, నా పేరు సయ్యద్ మహబూబ్ బాషా, జానో జాగో జాతీయ కార్యదర్శిని. నిన్న శనివారం నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారు కుక్కలను చంపితే ఫైన్ వేస్తాము, జైలు శిక్ష అని చెప్పినారు. చాలా బాగుంది. మూగజీవులను ఎవరు చంపరు. కానీ గత 2-3 సంవత్సరాలుగా ఈ కుక్కలు ప్రతి ఒక్క నంద్యాల ప్రతి ఒక్క వార్డులో సర్వవిహారం చేస్తున్నాయి. పిచ్చి కుక్కలు చిన్న పిల్లలను, వృద్ధులను, మహిళలను ఎంతోమందిని కరిచినాయి. కరిచి ఎంతోమంది గాయాలు పాలై మన నంద్యాల పెద్ద ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. మీకు కావాలంటే, ప్రూఫ్ కావాలంటే మీరు నంద్యాల పెద్ద ఆసుపత్రికి పోతే అక్కడ ఎంతమందికి కుక్క కరిచింది, ఎన్ని పిచ్చి కుక్కలు కరిచినాయి, ఎంతమంది దానివల్ల బాధపడినా తెలుస్తుంది. మీరు ఎంతసేపు ఉన్నా నివారణ చర్యలు చేపట్టకుండా కుక్కలను మీరు ఏమనకండి. కుక్కలు అంటే ఒక మనిషి ప్రాణం కుక్క ప్రాణం కంటే హీనంగా అయిపోయిందే. చిన్నపిల్లలు, వృద్ధులు ఉదయం పూట పాఠశాల పోవాలంటే భయభ్రాంతికి గురవుతున్నారు. ఇక్కడ 42 వార్డులో చూస్తుంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ కుక్కల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మీరు కుక్కలను పట్టుకొని అడవి ప్రాంతాలు వదులుతారో లేక వాటిని నివారణ చేస్తారో బాగుంది. కానీ ఇంజక్షన్ వేసే కరిచే మనుషుల ప్రాణాలు పోతే వాటి మనుషుల ప్రాణాలు విలువ లేదా అని మేము జానో జాగో ముస్లిం గారు కోరుతున్నాం. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సి ఏమంటే, మీరు అంటున్నారు ఈ కుక్కల వల్ల మూగజీవాలని. మేము మూగజీవాలు మేము కానీ ప్రేమిస్తాం. మూగజీవాల కంటే మా పిల్లలు, మా నంద్యాల అన్ని వాటిలో చూడండి, ప్రతి ఒక్క వార్డులో ఎంతమంది పిల్లలు కుక్కలు కరిచి, మహిళలు ఎంతమంది గాయాలు పాలయ్యారు, మీకు అవి కనపడవా? ఇంకోటి ఏమంటే, మీరు కుక్కలు కరిచిన ఎంతమందికి మీరు చికిత్స అయిన డబ్బులు ఇచ్చినారు? మున్సిపాలిటీ మామూలుగా మన రాజ్యాంగం ప్రకారం మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు పట్టుకొని దాన్ని వదలాల. కుక్కలు కరిచి ఎంతోమంది వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. పిచ్చి కుక్కలు కరిచి కొందరు పిచ్చి వాళ్ళుగా తయారయ్యారు. దానికి నష్టపరిహారంగా మున్సిపల్ శాఖ ఏమిచ్చింది, మున్సిపాలిటీ వాళ్ళు ఏమిచ్చారు? దీనిపై మేము వివరణ కోరుతున్నాము. అలాగే ప్రజలు కూడా దీనిపై స్పందించాలి. ఎందుకంటే కుక్కలు పట్టుకుంటే శిక్ష అంటున్నారు, కానీ ఈ యొక్క మా మనసులో మనము ప్రతిరోజు రాత్రిపూట్ల సాయంత్రం 6 అయితే ప్రతి ఒక్క వార్డులో చూడండి, ప్రతి ఒక్క వార్డులో కుక్కలు గుంపు గుంపులుగా పిల్లలను పిక్కలు బట్టి పీకుతున్నాయి. మన నంద్యాల ఎమ్మెల్సీ ఫారూక్ కొడుకు ఫిరోజ్ పిక్కాని పెట్టి పీకింది. అయ్యా ఎమ్మెల్యే శిల్పామోహన్ రెడ్డి గారు, మీకు మా ప్రజల ప్రాణాలు అవసరం లేదా? మీకు ఎలక్షన్లే కావాలా? మా ప్రాణాల మీద విలువ లేదా మీకు? అలాగే ఎమ్మెల్సీ గారు, ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక ఎంపీ ఉన్నాడు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, మీరు చెప్పింది బాగుంది. మూగ జీవాలను ప్రేమిద్దాం, మూగ జీవాలను కాపాడదాం, కానీ మా ప్రాణాలు కాపాడండి, మా పిల్లల ప్రాణాలు కాపాడండి, మా పిల్లలను కాపాడండి, మా వృద్ధులు కాపాడండి. మీరు వాళ్ళ కుక్కలను ఇంజక్షన్ వేస్తే కరిసావా? కరిసే దాని జవాబుదారీ ఎవరు? దీనిపై ప్రజలందరూ కూడా గళమెత్తాలని కోరుకుంటున్నాం. జానో జాగో మేము కోరుకున్నాం. జై హింద్, జై భారత్.